ఉచితంగా 14 లక్షలు ఇస్తున్న కేంద్రం, అప్లై చేసుకోవడం ఎలా? అమూల్యమైన సంపద విద్య. మనకి జ్ఞానాన్ని కలిగించేది విద్య. మనిషి తలరాతను మార్చేది విద్య. మనిషికి అభ్యున్నతికి, అభివృద్ధికి విద్య ఎంతో అవసరమని చెప్పాలి. అయితే అసలు విషయానికి వస్తే అన్ని దేశాల్లోని ప్రభుత్వ రంగాలు కూడా చదువుకు పెద్దపీట వేస్తున్నాయి. ఇక మన భారతదేశం విషయానికి వస్తే ప్రతి ఒక్కరికి మెరుగైన విద్యను అందించాలనే ఉద్దేశంతో ముందుకు వెళుతోంది. గురుకుల మోడల్ స్కూల్స్తో పాటు పలు ప్రభుత్వ విద్యా సంస్థల్లో అనేక మంది విద్యార్థులు ఉచిత విద్యను అభ్యసిస్తున్నారు. ఇటు నిరుద్యోగ నిర్మూలన కూడా ప్రభుత్వాలు ఎంతో కృషి చేస్తున్నాయని చెప్పుకోవచ్చు. నిరుద్యోగ నిర్మూలనకు పలు చోట్ల ఉద్యోగ మేళాలు నిర్వహిస్తూ ఉపాధి కల్పిస్తున్నారు. ఇక వరంగల్ జిల్లాకు చెందిన పేద విద్యార్థులు విదేశాల్లో విద్యను అభ్యసించాలనుకుంటే వారికి కేంద్ర ప్రభుత్వం నేషనల్ ఓవర్సీస్ పథకం ద్వారా స్కాలర్షిప్ని అందజేయనుంది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వ సామాజిక న్యాయ సాధికారత విభాగం ప్రకటన జారీ చేసింది. విదేశాల్లో ఎంఎస్, పిహెచ్డి కోర్సులు చదివేందుకు అర్హులైన విద్యార్థులు నేషనల్ ఓవర్సీస్ స్కాలర్షిప్కు దరఖాస్తు చేసుకోవాలని వరంగల్ జిల్లా సంక్షేమ అధికారి ఒక ప్రకటనలో తెలిపారు. 2024-25 సంవత్సరానికి గాను ఎంపిక కోసం ప్రభుత్వం దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు పేర్కొంది. అర్హత గల విద్యార్థులు www.nosmsje.gov.in అనే వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవాలన్నారు. వరంగల్ జిల్లాకు చెందిన అభ్యర్థులు మార్చి 31వ తేదీలోగా దరఖాస్తు చేసుకోవాలని పేర్కొన్నారు. అభ్యర్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కాగా ఈ స్కీమ్ కింద అర్హత కలిగిన వారికి ప్రభుత్వం ఏటా మెయింటెనెన్స్ అలవెన్స్ కింద $15,400 అందిస్తుంది. ఇంకా కంటింజెన్సీ అలవెన్స్ కింద $1,500 ఇస్తుంది. అంటే మన కరెన్సీలో చూస్తే దీని విలువ దాదాపు 14 లక్షలకు పైగా ఉంటుంది. అలాగే tuition fees, visa fees, medical insurance premium, accidental journey allowance ఇలా అన్నింటికీ ప్రభుత్వమే భరిస్తుందట.